మనం ఇక్కడ ఉన్నాం, ఇటు పోతున్నాం Trimbakeshwar. ఈ Trimbakeshwar యొక్క గొప్పతనం ఏంటంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు జ్యోతిర్లింగాలుగా వెలిసి ఒకే పానపట్టం పైన ఉంటారు లోపల.
Hello everyone, welcome back to my channel Anjali Trends. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా ఈ వీడియో వచ్చేసి మన ట్రిప్ లో అనమాట. లాస్ట్ వీడియో చూసారు కదా షిరిడిది, షిరిడి కంటిన్యూషన్ ఇది అనమాట. షిరిడిలో దర్శనం అయిపోయిన తర్వాత Trimbakeshwar అయితే వెళ్ళాము. ఆల్రెడీ షిరిడి బ్లాగ్ అయితే ఎప్పుడో అప్లోడ్ చేశాను. చాలా తక్కువ మంది అయితే యూషులు, జస్ట్ టూ ఫిఫ్టీ వ్యూస్ ఏమో వచ్చినాయి. ఇంకెవరైనా చూడకపోతే ప్లీజ్ వెళ్ళి చూడండి. షిరిడిలోనే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా రూమ్ అయితే ఎగ్జిట్ చేసి షిరిడి నుంచి ఫస్ట్ Naishik అయితే వెళ్ళాము.
Naishik లో అయితే దిగినాము. ఇప్పుడు Trimbakeshwar పోవడానికి మరి బస్సు ఎక్కుడా ఆటో ఎక్కుడా నాకైతే ఏం తెలియదు. మా సార్ అయితే అక్కడ రయ్య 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 ఉరుకుతాడు, ఆయన ఎంబడి నేను పోవుడే గంతే. బస్సు దిగి రయ్య రయ్య ఇద్దరం ఉరికొచ్చినాం. అక్కడ బస్సులో ఉన్న స్వెటర్లు మర్చిపోయినాం అనమాట. మా లక్ ఏంటంటే బస్సు ఆడనే ఉన్నది కాబట్టి స్వెటర్లు ఉన్నాయి, లేకపోతే ఈ స్వెటర్లు పోయేది చలికి వనుకుంటుండేటోళ్ళం. అసలే ఇంకా రెండు రోజులు ఉన్నది ట్రిప్, రెండు మూడు రోజులు ఉంది. సో మర్చిపోయిన లక్ మంచిగా ఉండి దొరికినాయి అనమాట. సో ఇంకా వెళ్తున్నాం.
షిరిడి నుంచి Naishik కి ఒక్కరికి వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అనమాట బస్ ఛార్జ్. ఏసీ బస్సే వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ ఒక్కరికి, మా ఇద్దరికి కలిపి త్రీ సెవెంటీ రూపీస్ అయితే అయింది. రెండున్నర గంటల జర్నీ అనమాట. మనకు బడ్జెట్లో కావాలంటే కంపల్సరీ మనము బస్సే అయితే ప్రిఫర్ చేయాలి. ట్యాక్సీలు అయితే ఎక్కువ అయితే ఛార్జ్ అవుతాయి. సో ఇక్కడ Naishik లో దిగిన తర్వాత మనకైతే ఇక్కడ ట్యాక్సీలు ఉన్నాయి, అలానే బస్ స్టాండ్ కూడా ఉందన్నమాట. ఆబ్వియస్లీ చెప్పాను కదా, ట్యాక్సీ అయితే మనం కొద్దిసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది, మన బడ్జెట్ కూడా ఎక్కువ పెరుగుతుంది. సో మనమైతే ఆల్వేస్ ఇలాంటి ట్రిప్స్కి వెళ్ళినప్పుడు, వెకేషన్కి వెళ్ళినప్పుడు బస్సులనే వెళ్ళడానికి ప్రిఫర్ చేయాలి. ఎందుకంటే బస్సులలో వెళ్తే ఎక్స్ప్లోర్ చేసినట్టు ఉంటుంది, అక్కడ ఉన్న ట్రాన్స్పోర్ట్ని కానీ జనాలను కానీ లేకపోతే వ్యూస్ని కానీ మెల్లగా ఎక్స్ప్లోర్ చేసుకుంటూ అయితే వెళ్ళొచ్చు. ట్యాక్సీలో అయితే అంత ఫెసిలిటీ అయితే ఉండదన్నమాట. సో ఇది వచ్చేసి Naishik బస్ స్టాండ్. బస్సులు లేవని చెప్పేసి మేమిద్దరం అయితే ఛాయ్ అయితే తాగుతున్నాము. చుట్కీ యూషులు కదా, ఏ షాప్ కనబడ్డా అది కావాలని అడుగుతుంది. ఆబ్వియస్లీ పిల్లలు అడుగుతారు కాబట్టి ఆమె అడిగినా కొద్దీ మేము అయితే కొనిచ్చుకుంటూ వెళ్ళాము. ఎందుకంటే మనం మన ఇంటి దగ్గర లేము, వెకేషన్లు ఉన్నాం కాబట్టి పిల్లల్ని ఏడిపియదు కాబట్టి అడిగిందల్లా కొనిచ్చినాం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ ఆన్ ట్రెండింగ్ లో ఉన్న సప్త శృంగేరి టెంపుల్ కూడా ఇక్కడ మన Naishik బస్ స్టాండ్ నుంచి ప్రత్యేకంగా బస్సులు అయితే ఉన్నాయన్నమాట.
యాక్చువల్గా ఈసారి అయితే మేము మిస్ అయ్యాము. కాకపోతే మిస్ అయ్యే టెంపుల్ కాదు, కంపల్సరీ విజిట్ చేసే temple. Hundred percent next time Shirdi వచ్చినప్పుడు అయితే ఈ టెంపుల్కి వెళ్ళాలి. వీడియో చూసే వాళ్ళు ఎవరైనా షిరిడి వెళ్తే షిరిడితో పాటు ఈ Trimbakeshwar టెంపుల్ అండ్ Naishik లో ఉన్న సప్తశృంగేరి టెంపుల్ కూడా కంపల్సరీ అయితే విజిట్ చేయండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా మినిమల్ గానే ఉన్నాయి. ఇక్కడ Naishik నుంచి Trimbakeshwar ఎయిటీ రూపీస్ అయిందనమాట, ఒక్కరికి ఫార్టీ ఫార్టీ అయింది. సో కంపల్సరీ విజిట్ చేయండి.
మనం ఇక్కడ ఉన్నాం, ఇటు పోతాం Trimbakeshwar.
హ్మ్.
ఇటు పూణే పోవచ్చు, పూణేకి దగ్గర.
హ్మ్.
ఇటు గోవాకి దగ్గర, గోకర్ణకు దగ్గర, సూరత్ పక్కనే సూరత్ ఉంది.
ఓకే. హ్మ్.
ఇక్కడ ఉన్నాం.
ఇక్కడ ఇప్పుడు మన బస్సు ఉన్న కాడ. ఓకే. ఓకే.
ఫైనల్లీ ఒక గంట తర్వాత అయితే టెంపుల్కి అయితే రీచ్ అయ్యాము. అక్కడున్న పబ్లిక్ని చూసి లిటరల్లీ మేమైతే షాక్ అయిపోయినాం అనమాట. ఇదంతా year ending and Christmas holidays వల్ల అనమాట. ఎక్కడికి పోయినా ఫుల్ రద్దీ. సో ఇంత దూరం వచ్చిన తర్వాత జనాలను చూసి పరిశాన్ అయ్యి రిటర్న్ అయితే పోలేం కాబట్టి nearly five to six seven hours an hours అనుకుంటా అంత టైం పట్టింది దర్శనానికి.
షి
ఇంకా నేను వీడియో తీయడం ఆపేసిన, ఎందుకంటే ఒకవైపు చుట్కీ ఏడుస్తూ ఉంది, ఒకవైపు ఈ జనాలను చూసి ఏడ టికెట్ తీసుకోవాలి, ఎటు నుంచి పోవాలి, అసలు కొంచెం సేపు అర్థం కాలే అనమాట. ఇంకా వీడియో తీసుకుంటూ ఉంటే అదే అయిపోతుంది అని చెప్పేసి వీడియో ఆఫ్ చేసి చుట్కీని నేను ఎత్తుకుంటే సో బావ ఎక్కడి నుంచి వెళ్ళాలి అదంతా డీటెయిల్గా అయితే కనుక్కొని ఇంకా ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. నేనైతే బ్యాగ్లోనే పెట్టేశాను, ఫోన్ అయితే తీయలేదు. యాక్చువల్గా ఈ టెంపుల్లోకి అయితే ఫోన్ అయితే అలా ఉంటుంది, బట్ నేనైతే ఏం పెద్దగా వీడియోస్ అయితే టెంపుల్ లోపల తీయలేదనమాట. సో ఫైనల్లీ ఇట్లా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా బొట్ట అయితే పెట్టుకున్నాము. ఎప్పుడైనా కొత్త ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఎవరికి ఏం తెలియదు, ఆబ్వియస్లీ యూట్యూబ్లో వీడియోస్ గూగుల్లో అవన్నీ సెర్చ్ చేసుకునే వస్తాము. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత కొద్దిసేపు వరకు మనకి ఏం అర్థం కాదు. కొంచెం కొంచెం మనుషులతోనే కమ్యూనికేట్ చేసి, ఆబ్వియస్లీ అక్కడ లాంగ్వేజ్ డిఫరెన్స్ ఉన్న ఇంగ్లీష్ హిందీ అయితే ఆల్ ఓవర్ India ఎవరికైనా వస్తుంది కాబట్టి మనకు వచ్చిన కొద్దో గొప్ప వాళ్ళకి అడిగి వాళ్ళ తెలుసుకొని మనం అక్కడ ఉన్నదంతా కవర్ చేయడమే అనమాట. సో మేము కూడా అక్కడ వాళ్ళని అడిగి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది కనుక్కొని దర్శనం అయితే సక్సెస్ఫుల్గా చేసుకున్నాము. మెయిన్గా ఈ Trimbakeshwar ఎందుకు రావాలి అని అనుకున్నామంటే మన భారతదేశంలో ఉన్న పన్నెండు జ్యోతిర్లింగాల్లో Trimbakeshwar కూడా ఒకటి అనమాట. అందుకే మేము కంపల్సరీ విజిట్ చేయాలి, షిరిడికి చాలా దగ్గరలో ఉంది కదా అని మిస్ చేయకుండా అయితే వచ్చాము. ఇంకా ఈ టెంపుల్ ఇన్ఫర్మేషన్ అంతా మా బావ ఒకసారి చెప్తాడు, వినండి.
హాయ్ ఫ్రెండ్స్, Trimbakeshwar టెంపుల్ గురించి చెప్పాలంటే ప్రపంచంలోనే ద్వాదశ జ్యోతిర్లింగాలు పన్నెండు ఉన్నాయి. ఆ పన్నెండు లోపల మీరు చూసినట్టయితే ఇక్కడ సోమనాథ్ సోమనాథ్ టెంపుల్, శ్రీశైలం మల్లికార్జున స్వామి, మహాకాళేశ్వర్, ఓంకారేశ్వర్, వైద్యనాథ్, భీమి భీమశంకర్, రామేశ్వరం, నాగేశ్వర్, కాశీ విశ్వనాథ్, Trimbakeshwar, కేదార్నాథ్, గ్రీష్మేశ్వర్. ఇప్పుడు ఇందులోపల మనం ఒకటి మనం ఒకటి మనం ఒక టెంపుల్ విజిట్ చేసాం. శ్రీశైలం అంటే మన ఏపీ తెలంగాణ వాళ్ళు చాలామంది వెళ్తారు. ఈ Trimbakeshwar ఇక్కడే ఉంటాయి. ఈ Trimbakeshwar యొక్క గొప్పతనం ఏంటంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు జ్యోతిర్లింగాలుగా వెలిసి ఒకే పానపట్టం పైన ఉంటారు. లోపల మీరు చూసినట్టయితే లోపల ఇక్కడ మూడు పువ్వులు ఉన్నాయి చూడండి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్, క్రియేటర్, డిస్ట్రాయర్ అంటారు. క్రియేటర్ బ్రహ్మ, డిస్ట్రాయర్ శివుడు, విష్ణువు కూడా ఉంటాడు. అలాగే ఇది వచ్చేసి ప్రపంచంలోనే పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అత్యంత శివభక్తులు దర్శించుకునేటువంటి జ్యోతిర్లింగాల్లో ఈ పన్నెండు ప్రధానమైనవి. అనేది కూడా ఉన్నది. గోదావరి జన్మస్థలం బ్రహ్మగిరి కొండలు కూడా ఇక్కడ మన Trimbakeshwar పక్కనే. అక్కడికి వెళ్తే అక్కడ టెంపుల్ దర్శనం వెళ్ళేసి బయటికి వచ్చేసినాక ఆటో వాళ్ళు అడుగుతారు, గోదావరి దగ్గరికి, గోదావరి పుట్టిన దగ్గర దగ్గరికి వెళ్ళ తీసుకెళ్ళమంటారా తీసుకెళ్ళమని అంటారు. గోదావరి నది యాక్చువల్గా బ్రహ్మగిరి పర్వతాల్లో పుట్టింది, Naishik లో పుట్టిందని అంటారు. బట్ గోదావరి జన్మస్థలం బ్రహ్మగిరిలో పుట్టింది. Trimbakeshwar టెంపుల్కు వచ్చినప్పుడు ఇంకొక ప్లేస్ కూడా దర్శించుకోవచ్చు. ఇది చాలామందికి తెలుసో తెలియదో నాకు తెలియదు, నాకు కూడా ఇక్కడికి రానంత వరకు తెలియదు. బట్ టెంపుల్ దగ్గరికి వచ్చినాక అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు, హనుమాన్ హనుమంతుని యొక్క జన్మస్థలం, ఆంజనేయ స్వామి యొక్క జన్మస్థలం అంజని మాత కొండలు అక్కడ ఉంటాయి. అంజని పర్వత అంటారు ఇక్కడ లోకల్ మరాఠీలో అంజని పర్వత అంటారు. హనుమంతుడు అదే కొండల్లో కూడా జన్మించిందని ఇక్కడ చాలామంది తెలియజెప్తారు. ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఈ టెంపుల్ గురించి. ఇక్కడికి వచ్చినట్టయితే అలాగే హనుమంతుని జన్మస్థలం కూడా మీరు సందర్శించవచ్చు.
విన్నారు కదా టెంపుల్ ఇంపార్టెన్స్ అండ్ గొప్పతనం గురించి. మీతో పాటు నేను కూడా ఇప్పుడే అయితే తెలుసుకున్నాను, నాకు ముందు వరకు తెలియదు అనమాట. సో మీతో పాటు నేను కూడా ఈరోజు ఒక కొత్త విషయాన్ని అయితే నేర్చుకున్నాను.
ఏదో
ఏదైనా ఒక వీడియో పెడితే దాంట్లో కొద్దో గొప్ప నాలెడ్జ్ ఉండాలనేది నా ఐడియా అనమాట. ఫుల్ ప్లేజ్గా అయితే కవర్ చేస్తాను వీలైనంత వరకు. ఇక్కడ వచ్చేసి మన థాలీ అనమాట, వెజ్ థాలీ మన త్రయంబకేశ్వర్లో. ఇక్కడ చూసిన డిఫరెంట్ కర్రీ కారపూసల కర్రీ అనమాట, అదే మడుగుల కర్రీ. సో దీని గురించి ఆల్రెడీ షార్ట్ అయితే పెట్టాము, చాలా మంది కొంతమంది తెలుసు అన్నారు, కొంతమందికి తెలియదు అన్నారు.
హలో ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను త్రయంబకేశ్వర్లో ఉన్నా. దర్శనానికి వెళ్ళినాం, దర్శనం అయిపోయింది, చాలా బాగా జరిగింది. Trimbakeshwar ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. దర్శనం అయిపోయిన తర్వాత ఆకలి అవుతుంది, ఫుడ్ తిందామని హోటల్కి వచ్చిన. ఇక్కడ నాకు ఒకటి విచిత్రంగా అనిపిస్తుంది.
మన తెలంగాణలో ఫేమస్ మడుగులు, చిన్న మడుగులు.
కింద
వీటిని కర్రీ అంటే ఫ్రెండ్స్, ఈ కర్రీ ఇచ్చింది. మనమైతే ఛాయలు వేసుకొని తింటాం, వీళ్ళు మడుగులని కర్రీ కర్రీ వండుకొని తింటారు. ఇట్లా ఎక్స్ప్లోర్ చేస్తే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ తెలుస్తాయి.
సో అదనమాట ముచ్చట. ఇది వచ్చేసి Trimbakeshwar లో తీసిన వీడియో అనమాట. నెక్స్ట్ అంతా ముంబై వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో స్టే ట్యూన్, వీడియోని అయితే కంపల్సరీ చూడండి. నేను అయితే చాలా లెందీగా అయితే పెడతలేను, షార్ట్ అండ్ స్వీట్గానే కట్టే కొట్టే తెచ్చే అన్నట్టే పెడుతున్నా. So please watch it. దర్శనం అయిపోయిన తర్వాత ఇలా అయితే లంచ్ చేస్తున్నాము. నా ఎక్స్ప్రెషన్ చూస్తేనే ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది కూరలు ఎంత ఉన్నాయా అని చెప్పేసి. మొత్తం తీయ తీయగా ఉన్నాయన్నమాట. రైస్ అసలు దొరకట్లేదు దొరకట్లేదు దొరికినా కూడా చాలా మినిమల్ క్వాంటిటీ అయితే ఇస్తున్నారనమాట. ఈ ట్రిప్ మొత్తంలో అయితే కొంచెం ఫుడ్కి ఇబ్బంది అయింది, కాకపోతే దొరికింది అయితే తిని అడ్జస్ట్ అయితే అయినాము. నెక్స్ట్ ముంబై వీడియోస్ అయితే రాబోతున్నాయి. So stay tune to my channel. ఇంకా ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share and subscribe to my channel. Tata, bye bye.